మరి యోహాను కూడా మరి అనుభవించిన వాటిని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. యేసును గూర్చిన సాక్ష్యము ఆయన చెప్తున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యోహాను ఒక సహోదరుడుగాను, ఒక మరి సహవాసం చేసేవాడుగాను, ఒక పాలిభాగస్తుడుగాను, ఒక స్నేహితుడుగాను, సంఘములో ఒక సభ్యుడుగాను, నేను మీతో మరి ప్రభువగు దేవుడు మరి సాక్ష్యం ఇస్తున్న ప్రతి మాటను నేను మీకు తెలియపరుస్తున్నాను అని చెప్తున్నాడు. ఎంత చక్కని మాటలు మాట్లాడుతున్నాడండి. మరి అక్కడ ఏమంటున్నాడంటే ఇంకా దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తం, దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తం. చూసారా ఎంత చక్కగా రెండు విడమర్చి చెబుతున్నాడు. దేవుని గూర్చిన వాక్యము అంటే వాక్యమై ఉన్నవాడెవరు? దేవుడు. కనుక దేవుని గూర్చిన వాక్యమును, అలాగే యేసు క్రీస్తును గూర్చిన సాక్ష్యము, ఈ రెండింటిని గురించి నేను తెలియ.